Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మటన్ లివర్ కార్యాలు టిల్లీల కర్రీ అండి. ఇలా గ్రేవీతో చపాతీలో తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఆలస్యం ఎందుకు, పదండి. నేను ఇక్కడ మటన్లోని కార్యాలు, టిల్లీలు ఇలా లివర్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ పైన ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ 2 ఆనియన్స్ చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్స్ని ఇక్కడ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను 3 మిర్చి తీసి ఇలా చిన్న కట్ చేసి వీటిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా కలుపుతున్నాను. అలా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఇక్కడ 5 వెల్లుల్లి పొట్టు ఒలిచి ఇలా చిన్న కట్ చేసి వేసుకున్నాను. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే గ్రేవీ అనేది అంత టేస్టీగా వస్తుంది. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇది కలుపుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా లివర్ మటన్ ఇవి, అవన్నిటిని ఇందులో వేసుకొని వీటిని కూడా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం కలుపుకోవాలండి. ముక్కకు మొత్తం ఆయిల్ అంటేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక 1.5-2 మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను చూడండి చూపిస్తున్నాను కదా, ఇలా ఉడికిన తర్వాత ఆయిల్ అనేది కొద్దిగా పైకి తేలిన తర్వాత మనం కలుపుకొని ఇందులో రుచికి సరిపడినంత కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకుంటున్నాను, పచ్చి ధనియాల పొడి. అలాగే కొద్దిగంత సాల్ట్ వేసుకుంటున్నాను రుచికి సరిపడినంత. వీటిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూడండి, అడగంటకుండా మనం కలుపుతూనే ఉండాలండి. ఇలా ఒక 2 మినిట్స్ పాటు కలుపుకున్న తర్వాత చూడండి ఇలా కలుపుకోవాలి బాగా. ఇప్పుడు చిన్నగా పెట్టుకొని స్టవ్ ఇందులో మూత పెట్టుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలాంటి మూత తీసుకోవాలి. ఇందులో కొద్దిగాన్ని వాటర్ వేసుకోవాలండి. మనకు లోపల గ్రేవీ రావడానికి ప్లస్ మళ్ళీ తర్వాత అడగంటకుండా ఉండడానికి మనం ఇలాంటి మూత తీసుకోవాలి. ఇలా చూడండి, ఇక్కడ గ్రేవీ అనేది కొంచెం ఎక్కువైంది చూసారా. మనం ఇందులో ఒక్క చుక్క కూడా వాటర్ వేయలేదండి. మొత్తం మనం మూత పైన వేసిన వాటర్ తోటే ఇది ఉడుకుతాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి ఇలా ఒక్కసారి చేసుకొని తినండి. ఇలా మనం ఒక 20 మినిట్స్ పాటు ఇలా ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మటన్ లివర్ కార్యాల కర్రీ అండి. గ్రేవీతో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి, కంపల్సరీ ట్రై చేయాలి. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి.